Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక పూర్ణిమ అయితే తన బీరువాలో దాచిపెట్టిన పదిలంగా ఇక శశికాంత్ తన గుర్తుగా ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటండి మనిద్దరం దూరంగా ఉండవలసి వస్తుంది, ఇటు ఇక నా కూతురు తండ్రి ఎవరో తెలియకుండా ఉంది. ఇప్పుడు నేను నా కూతురికి తండ్రి ఎవరని అడిగితే ఏమని చెప్పాలి అని ఇక నేను చెప్పలేని పరిస్థితి. అయినా ఒక ఫ్రెండులా నిన్ను పరిచయం చేద్దాము తన కూతురికి తన తండ్రిని అనుకున్నాను. కానీ ఆ సమయంలో దేవుడు కూడా అడ్డుపడ్డాడు. అసలు ఏంటండి అని ఇక పూర్ణిమ అయితే ఆ ఫోటో చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఒక అందుకు దేవుడు మంచి చేశాడని అనిపిస్తుంది. మీరిద్దరూ తండ్రి కూతుర్లని తెలిస్తే ఇక చాలా కష్టాలు వస్తాయి. ఎందుకంటే మళ్ళీ ఇక సునంద గారు చూస్తే ఇక మమ్మల్ని బ్రతకనివ్వదు. లేదు, అలా జరగకూడదు, దేవుడు అందుకే మీ ఇద్దరు కలవకుండా చేశాడు అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది పూర్ణిమ అయితే. అటుపక్క చైత్ర కూడా ఇక అమ్మ ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు, ఇంకా రావడం లేదేంటి, నాకు ఆకలిగా ఉంది అని ఇక చైత్ర వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తుంది. అప్పుడే పూర్ణిమ ఫోటో కింద పడేస్తుంది. ఇదేంటి ఈ ఫోటో తను చూస్తే ఎలా అని ఇక కంగారు పడుతూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు, నేను ఏంటి అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు, ఇక్కడ ఉండి ఏం చేస్తున్నావు, పదా నాకు చాలా ఆకలిగా ఉంది పదమ్మా అని అంటూ ఉంటుంది చైత్ర అయితే. అప్పుడు పూర్ణిమ ఏం లేదే నేను వస్తున్నాను కానీ నువ్వు పద అని ఇక పూర్ణిమ చైత్రకి చెప్పగానే సరే అమ్మా నేను కూర్చుంటున్నాను నువ్వు తొందరగా రా అని ఇక పూర్ణిమకి చెప్పి చైత్ర ఇక అక్కడికి వెళ్తుంది. ఇక పూర్ణిమ ఆ ఫోటో తీసుకుని పదిలంగా ఇక తన బీరువాలో మళ్ళీ తిరిగి దాచిపెడుతుంది. ఇక పూర్ణిమ ఇక చాలా బాధపడుతూ ఉంటుంది చైత్ర చైత్ర తండ్రి గురించే. ఇక చైత్ర మాత్రం ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటుంది. తనకి ఎంతో ఇష్టమైన పానీపూరి తినుకుంటూ ఉంటుంది రోడ్డు పక్కన. అప్పుడే అక్కడికి ఇక సీతన్ కూడా వస్తాడు. సీతన్ చైత్రని చూసి ఇదేంటి ఈ రెండు జల్లు ఇక్కడుందేంటి, పద ఏడిపించాలి అని ఇక సీతన్ అక్కడికి వెళ్తాడు. అన్నయ్య ఇక పానీ దేకో అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇదేంటి నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని నిన్ను ఫాలో అవ్వుకుంటూ వస్తున్నాను అని అనగానే నువ్వు రోమియో నిజంగానే నన్ను ఫాలో అవ్వుకుంటూనే వస్తున్నావు, ఎందుకు ఎందుకు నన్ను చంపుకు తింటున్నావు అని ఇక చాలా కోపంతో అరుస్తూ ఉంటుంది చైత్ర అయితే. అవును మరే నువ్వు పెద్ద అందగత్తెవి, నీకోసమే పరిగెత్తుకుంటూ వస్తున్నాను అని ఇక అంటూ ఉంటాడు సీతనైతే.
నాకు కూడా పానీపూరి వేయన్నా అని ఇక అనగానే ఇక పానీపూరి వేయగానే మీ ఇద్దరి టేస్టులు ఒకే తిరుగున్నాయన్నా అని ఇక పానీపూరి షాప్ అతనైతే అంటాడు. ఇదేంటి వీని టేస్ట్ నా టేస్ట్ ఒకటిగా ఉండడం ఏంటి, లేదు లేదు నేను వెళ్ళిపోతున్నాను, నీతో ఉండలేను అని ఇక చైత్ర చాలా ఆవేశంతో అన్న నా డబ్బులు తీసుకో నేను వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇద్దరి డబ్బులు ఒకేసారి ఇవ్వండమ్మా అని ఇక అనగానే ఇక అయితే ఆయనే నా డబ్బులు కూడా ఇస్తాడు అని అనగానే ఏంటే నీకెందుకు ఇస్తాను నేను, నావి నేనే తీసి ఇస్తాను అని ఇక అంటూ ఉంటాడు సీతనైతే. అప్పుడే ఏమమ్మా మీ ఇద్దరు ఏమన్నా అనుకోరి కానీ నాకైతే డబ్బులు ఇచ్చేయండి అని ఇక షాపతను అనగానే వెంటనే ఇక చైత్ర తన దగ్గర ఉన్న డబ్బులు తీసి ఇచ్చేస్తుంది. ఇక సీతను కూడా తన దగ్గర ఉన్న డబ్బుల్ని తీసుకొచ్చి ఇస్తాడు. ఇక చైత్ర ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఇక ఆఫీస్కి వెళ్ళి తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అది ఇక నో సిగ్నల్ అని పడడంతో ఇదేంటి ఈ ల్యాప్టాప్ ఏంటి ఖరాబ్ అయిందా ఏంటి అని అక్కకి ఫోన్ చేస్తాను అని వెంటనే ఇక చైత్ర అయితే ఆనందికి ఫోన్ చేస్తుంది. చెప్ చైత్ర ఏం జరిగింది, ఆఫీస్కి వచ్చావా అని అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. అవును మేడం ఆఫీస్కే వచ్చాను, కానీ నా సిస్టమ్ పనిచేయడం లేదు మేడం, అర్జెంటుగా వర్క్ ఉంది అని ఇక అంటూ ఉంటుంది చైత్ర అయితే. అయితే చైత్ర నువ్వు అర్జెంటుగా ఇంటికి వచ్చేసేయ్, ఇంట్లో ఒక సిస్టమ్ ఉంది, ఆ సిస్టంలో నీ వర్క్ పూర్తి చేసుకుందువు కానీ అని ఆనంది చైత్రకి చెప్తుంది. చైత్ర సరే మేడం ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని ఇక చైత్ర అయితే రెడీ అయి ఇక సునంద ఇంటికైతే వస్తుంది. అప్పుడే ఇక ఇక రావడం చూసి శశికాంత్ ఇక నిన్ను ఎక్కడనో చూసినట్లుందమ్మా అని అంటూ ఉంటాడు. అవును గుడిలో నువ్వు నిన్న నాకు బొట్టు పెట్టావు కదా అని శశికాంత్ అంటూ ఉంటాడు. అవును సార్ అని అనగానే మామయ్య గారు మీకు తెలీదా చైత్ర ఇక మన లీగల్ అడ్వైజర్గా కమిటీలో ఒక మెంబరు తనే ఈ మధ్య చేరిందని చెప్పాను కదా అని ఇక ఆనంది చెప్పగానే చాలా సంతోషం అమ్మ, తెలివిగల అమ్మాయే అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. మామయ్య గారు ఈరోజు ఇక ఆఫీస్లో తన సిస్టమ్ ఖరాబ్ అయ్యింది, అందుకనే ఇంటికి తీసుకు ఇంటికి వచ్చి వచ్చేసి రమ్మన్నాను, తనకి వర్క్ చాలా ఉందని చెప్పింది, అందుకనే సిస్టమ్ ఖాళీగా ఉంది కదా సిస్టంలో చేసుకుంటుందని నేనే పిలిచాను అని ఆనంది చెప్పగానే చాలా మంచి పని చేసావమ్మా అని శశికాంత్ అంటూ ఉంటారు. రా చైత్ర లోపలికి రా అని ఇక అనగానే అప్పుడే ఇక వెంటనే చైత్ర లోపలికి వస్తుంది. అప్పుడే సునంద అత్తయ్య గారు చైత్ర సిస్టమ్ ఖరాబ్ అయిపోయింది, అందుకనే ఇంట్లో వర్క్ చేయడానికి వచ్చింది అని ఇక అనగానే ఇద్దరు వెళ్ళి వర్క్ పూర్తి చేయండి అమ్మా అని ఇక సునంద కూడా అంటుంది. వెంటనే ఇక ల్యాప్టాప్ తీసుకొని పెరట్లో కూర్చుంటారు. ఇక ఆనంది చైత్ర అయితే ఇద్దరు వర్క్ చేస్తూ ఉంటారు. ఇక చైత్ర మాత్రం ఇంట్లోనే ఇక ఒక టేబుల్పై తన ఫోన్ పెట్టేసి అక్కడ వర్క్ చేస్తూ ఉంటుంది ఆనందితో. అప్పుడే చైత్రకి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇదేంటి ఇంట్లో ఎవరి రింగ్ టోన్ ఇలా ఉండదు కదా, ఎవరు ఫోన్ మోగుతుంది అని అటు శశికాంత్ ఇటు సునంద వస్తూ ఉంటారు. అప్పుడే అక్కడున్న చైత్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది.
చైత్ర ఫోన్లో ఎవరో కాదు వాళ్ళమ్మ ఫోన్ చేస్తూ ఉంటుంది. వాళ్ళమ్మ ఫోన్ వాళ్ళ అమ్మ ఇక తన ఫోటో కూడా స్క్రీన్పై పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికైతే హడావిడిగా శశికాంత్ ఇటు సునంద వస్తూ ఉంటారు. అప్పుడే ఏంటి సునంద ఎవరి ఫోన్ అది అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. నాకు కూడా తెలియదండి అనుకుంటూ సునంద ఇక దగ్గరికి వెళ్తుంది. సునంద ఆ ఫోన్ తీసి చూస్తుంది. ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, తను పూర్ణిమ కదా, పూర్ణిమ ఫోటో ఈ అమ్మాయి ఫోన్లో ఉండడం ఏంటి, ఈ అమ్మాయి అమ్మ అని ఫీడ్ చేయడం ఏంటి అని ఒక్కసారే షాక్ అయిపోతుంది. వెంటనే ఇక సునంద అయితే ఇదేంటి అంటే ఈ అమ్మాయి పూర్ణిమ కూతురు అని ఇక షాక్ అయిపోతుంది. సునంద ఎవరు అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. వెంటనే శశికాంత్ ఇక చాలా కోపంగా చూస్తూ ఉంటుంది సునంద అయితే. వెంటనే ఇక చైత్ర చైత్ర అని గట్టిగా అరుస్తూ ఉంటుంది సునంద. అప్పుడే ఇదేంటి అత్తయ్య గారు చైత్రని ఎందుకు గంత గట్టిగా పిలుస్తున్నారు అని ఇక ఆనంది ఇక అలాగే చూస్తూ ఉండిపోతుంది. మేడం నన్ను ఆంటీ పిలుస్తున్నట్టుంది అని ఇక అంటూ ఉంటుంది చైత్ర అయితే. అప్పుడు అవును చైత్ర, నాకు కూడా అలానే అనిపించింది, పద వెళ్దాం అని ఇక ఆనంది చైత్ర పెరట్లో నుంచి రూమ్ హాల్లోకి వస్తారు. అప్పుడే ఇక వెంటనే ఇక నుంచి ఈ చైత్ర మన ఆఫీస్లో వర్క్ చేయడానికి వీల్లేదు, తను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ఇక సునంద గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది ఏంటత్తయ్య గారు, చైత్ర చాలా మంచి పని చే మంచి పనిమంతురాలు, తను బాగా చదువుకుంది, ఇక లీగల్ అడ్వైజర్కి చదవడానికి లా కోర్స్ పూర్తి చేసింది, ఇలాంటి అమ్మాయి మనకు దొరకదు అత్తయ్య గారు, అసలు చైత్ర చేసిన తప్పేంటత్తయ్య గారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే సునంద, చైత్ర నేను చెప్పినట్లు నువ్వు ముందుగా ఇంట్లో నుంచి వెళ్ళిపో, నువ్వు ఆఫీస్కి కాదు ఎక్కడికి రావద్దు అని అంటూ ఉంటుంది. లేదు మేడం, ప్లీజ్ మేడం, నేను ఏ తప్పు చేయలేదు మేడం, నేను ఈ ఈ జాబ్ నాకు అవసరం మేడం, మా అమ్మని పోషించాలి, నాకు ఈ ఒక్క జాబ్ చాలు మేడం, ప్లీజ్ మేడం, నన్ను ఈ జాబ్ చేయనియండి మేడం, నాకు ఇక్కడ ఎవరు తెలియదు మేడం అనుకునే పరిస్థితిలో ఆనంది మేడం పరిచయం అయింది, తన వల్ల ఈ జాబ్ వచ్చింది, లేకపోతే ఇప్పుడు నేను ఏ పరిస్థితిలో ఉండేదాన్నో, నాకు ఈ సిటీ కూడా కొత్త, మాది ఇక్కడ కాదు రాజమండ్రి, ఇక అనుకోకుండా నాకు ఈ జాబ్ రావడం దేవుడిచ్చిన వరం అనుకున్నాను, ప్లీజ్ మేడం నన్ను ఈ జాబ్లో నుంచి తీసేయకండి, నేను ఏ తప్పు చేయలేదు మేడం అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఇక చైత్ర అయితే. అప్పుడే ఇక శశికాంత్, ఏంటి సునంద చైత్ర అంత బాధపడుతుంది పాపం, ఆ అమ్మాయిని ఎందుకు జాబ్ నుంచి తీసేయమంటున్నావు అని రావద్దని చెప్తున్నావు అని శశికాంత్ అంటూ ఉంటాడు. ఏమీ తెలియనట్లు ఎందుకు మాట్లాడుతున్నావు అని సునంద గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఏంటి సునంద కొత్తగా మాట్లాడుతున్నావేంటి అని అనగానే విష విషయాలన్నీ తర్వాత చెప్తాను, ముందుగా నువ్వు ఇక్కడి నుంచి గెట్ అవుట్ అని గట్టిగా సునంద అయితే ఇక చైత్రని అంటుంది. అప్పుడే లేదు మేడం, నన్ను ఆనంది మేడం పెట్టారు, నేను ఈ జాబ్ చేసి తీరుతాను అని గట్టిగా అరుస్తూ ఉంటుంది చైత్ర అయితే. అయినా నేను చేసిన తప్పేంటి మేడం అని ఇక చైత్ర అంటూ ఉంటుంది. వెంటనే చైత్రకి ఎదురు మాట్లాడిన సునంద అయితే సునంద అయితే చైత్ర చెంప పలగొడుతుంది. అత్తయ్య గారు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? ఆ అమ్మాయి ఏ తప్పు చేయలేదు. ఆ అమ్మాయి తన కుటుంబాన్ని పోషించడానికి పోషించడానికి ఆ అమ్మాయి ఈ జాబ్ కోసం నన్ను అడిగింది అత్తయ్య గారు. లేదు, ఆ అమ్మాయి ఈ జాబ్ చేయవలసిందే అని ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది, ఆ అమ్మాయి ఈ జాబ్ ఇలాగనే కొనసాగిస్తే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని ఇక నా మాట లెక్క చేయకుండా ఇలానే చేస్తాను అని అంటే నేను మీకు ఎవరికి కంట్లకి కనపడకుండా వెళ్ళిపోతాను అని ఇక సునంద అయితే వార్నింగ్ ఇస్తుంది. వెంటనే ఇక సునంద ఇక అమ్మాయి ఈ మెడ పట్టుకొని చైత్ర మెడ పట్టుకొని బయటికి అయితే గెంటేస్తుంది. అప్పుడే ఇక సునంద, సునంద అసలు నీకేం జరిగింది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైత్రని బయటికి గెంటేయగానే చైత్ర చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను తీసుకోవాల్సిన ఒకే ఒక నిర్ణయం అయిపోయింది. ఈరోజు నాకు జాబు వచ్చిందని సంతోషపడ్డాను, కానీ ఆ జాబు కళ్ళ ముందు కనిపించినట్లు కనిపించి వెళ్ళిపోయింది అని ఇక చైత్ర అయితే చాలా బాధపడుతూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక శశికాంత్ మాత్రం, ఏంటి సునంద, ఎందుకు ఆ అమ్మాయి విషయంలో అలా గట్టిగా ప్రవర్తించావు? పాపం ఆ అమ్మాయి జీవితంలో ఆ జాబ్ చాలా ముఖ్యమని చెప్పింది కదా, ఎందుకు సునంద, సాటి మనిషిగా నువ్వు మంచిగానే ఆలోచిస్తావు కదా, మరి ఇప్పుడేమైంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు శశికాంత్ అయితే. నీ వల్లే అండి, నీ వల్లే అని అంటూ ఉంటుంది. నేనేం చేశాను సునంద అని శశికాంత్ అంటూ ఉంటాడు. అవును, ఆ అమ్మాయి ఎవరో కాదు, నువ్వు పెళ్లి చేసుకున్న పూర్ణిమ కూతురు, తన పేరు చైత్ర. ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మాయి ఇంతకుముందు ఫోన్ చేసింది, పూర్ణిమ ఫోటో చూశాను అని, అందుకనే తన జ్ఞాపకం మన ఇంట్లో ఉండకూడదు అని ఇక ఇలా చేశాను అని చెప్పగానే శశికాంత్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి సునంద అని అనగానే, అవును నిజమే అండి, తను పూర్ణిమ కూతురు అని చెప్పగానే షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఆనంది, ఇదేంటి పూర్ణిమ వాళ్ళు అసలు పూర్ణిమ కూతురు కూతురని ఈ ఇంట్లోకి రానివ్వడలేకపోవడం ఏంటి, జాబ్లో నుంచి తీసేయడం ఏంటి, అసలు తెలుసుకోవాలి, అసలు ఈ విషయం ఏంటో తెలుసుకోవాలి. పాపం చైత్ర చాలా బాధపడింది, చైత్రని జాబ్ నుంచి తొలగించారు, చాలా బాధపడింది. లేదు మళ్ళీ తిరిగి చైత్ర జాబ్లో చేరేలా నేను చేస్తాను అని ఇక ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా ఇక చైత్ర గురించి తెలుసుకోవాలి, ఎందుకు అత్తయ్య అలా ప్రవర్తించిందో తెలుసుకోవాలి అని ఆనంది అయితే పట్టుదలతో ఉంటుంది. అటుపక్క చైత్ర చాలా బాధపడుతూ ఇంటికి వస్తుంది. అప్పుడే పూర్ణిమ, ఏంటే ఏమైంది తొందరగా వచ్చావు అని అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. ఎంత పిలిచినా ఇక చైత్ర పలకకపోవడం వెంటనే పూర్ణిమ ఏంటే నిన్నేనే పిలిచేది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఏం లేదమ్మా, నేను మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని ఇక అంటూ ఉంటుంది చైత్ర అయితే. ఏమైందే, నువ్వు జాబ్ చేస్తున్నావు కదా అని ఇక అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. లేదమ్మా, ఈ జాబ్ తీసేశారు, మా మేడం వాళ్ళ అత్తయ్య గారు సునంద అంట, తను నన్ను ఈ జాబ్లో నుంచి తీసేసింది, నన్ను మళ్ళీ తిరిగి ఆఫీస్ ముఖం కానీ మా ఇంటి ముఖం కానీ చూడొద్దని చెప్పిందమ్మా. అసలు ఏం జరిగిందో ఏమో, ఉన్నట్లుండి తను నన్ను ఆ ఇంట్లో నుంచి గెంటేసిందమ్మా అని ఇక చెప్పగానే ఒక్కసారే పూర్ణిమ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఏంటే అసలు నువ్వు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు అని అనగానే ఆఫీస్లో సిస్టమ్ ఖరాబ్ అయిపోయిందమ్మా, అందుకనే ఆనంది మేడం ఇంటికి వచ్చి వర్క్ చేయమని చెప్పింది, అందుకనే వెళ్ళాను. కానీ కొద్ది క్షణాల్లో తను తన తను కూడా చాలా మాట్లాడింది, కానీ కొంతసేపట్లోనే ఎందుకో అలా ప్రవర్తించిందమ్మా. మనం ఇక్కడ అవసరం లేదమ్మా, వెళ్ళిపోదాం, అక్కడే ఏదో ఒకటి చేసుకొని బ్రతుకుదాం అని ఇక అంటూ ఉంటుంది చైత్ర అయితే. ఇక చైత్ర అక్కడ రాజమండ్రికి వెళ్లకుండా ఆనంది ఆపుతుందా? ఆనంది ఇక చైత్ర ఆడపడుచని ఇక శశికాంత్ భార్య పూర్ణిమ అని తెలుసుకొని అందరినీ కలుపుతుందా చూడాలి మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.